గురుగారు, ఎలాగ ఆలయాల గురించి మాట్లాడుతున్నాం కదా, ఏ ఊర్లో అయినా సరే రామాలయం ఉన్నా లేకపోయినా, శివాలయం ఉన్నా లేకపోయినా, వైష్ణవ ఆలయం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా హనుమత్ ఆలయం ఉంటుంది. దానికి ఏమైనా ప్రత్యేకత ఉందా? ఎందుకు హనుమత్ ఆలయం ఉంటుంది?
హనుమద్ ఆలయం అనేటువంటిది ఒకప్పుడు చాలా ఊళ్ళల్లో పొలిమేర్లలో ఉంటాయి, గమనించారా మీరు?
చిన్న విగ్రహం అయినా సరే ఉంటుంది అక్కడ.
పొలిమేర్లలో ఉంటుంది. అంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేసేవాడు ఆంజనేయుడు, భవిష్యత్ బ్రహ్మ. అంతేకాకుండా ప్రమాదాల బారి నుంచి రక్షించేవాడు ఆంజనేయుడు. ఊలి పెరం పొలిమేరల్లో ఉండడానికి గల కారణం కూడా ఏంటనంటే, ఈ ఊరి నుంచి ఈ ఊరి నుంచి దాటినటువంటి వ్యక్తి మళ్ళీ పొలిమేరలకి క్షేమంగా రావాలని ఆ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అక్కడ పెడతారు. ఎక్కువగా మీరు గమనించుకుంటే అన్ని వాహనాల్ని కొత్తగా కొంటారు, పాతది సెకండ్ హ్యాండ్దైనా కొన్నా ఎందుకు ఆంజనేయ స్వామి దగ్గరికే వెళతారు పూజ చేయడానికి? ఏ దేవత ఇష్టదేవత పక్కకు పెట్టండి, కానీ మొట్టమొదలు ఆ వెహికల్ మాత్రం హనుమంతునికి వెళతారు.
హనుమద
ఎందుకనంటే ప్రమాదాల బారి నుంచి రక్షించేవాడు ఆంజనేయుడు. అందుకే మీరు ఈనాడు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, నార్త్ సైడ్ కూడా చూసినా హైవేలలో ఎక్కువగా ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇట్లా కనబడతాయి, పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు.
పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉంటాయి.
కారణం అదే, వాహన ప్రమాదాల నుంచి ఆంజనేయుడు సదా రక్షిస్తాడు అనే ఉద్దేశం తెలపడం కోసమే ఆంజనేయ స్వామి దేవాలయాల్ని కడతారు. ఏ ఉన్నా లేకపోయినా ఆంజనేయ స్వామి పిశాచ బాధ నుంచి తొలగించేవాడు ఆంజనేయుడు, సమస్తమైనటువంటి జటిలమైనటువంటి కష్టాల నుంచి రూపుమాపేవాడు ఆంజనేయుడు. అన్నిటికంటే మించి దేవుడు విష్ణువు ఎలా ఉన్నాడో తెలియదు, శివుడు ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, కానీ ఆంజనేయుడు మాత్రం చిరంజీవి. హిమాలయాల్లోని గంధమాదన పర్వతాల్లో ఇప్పటికీ ఉన్నాడు. ఎందుకున్నాడు? భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి బ్రహ్మ తర్వాత వచ్చే బ్రహ్మ పదవి ఆయనకు వస్తుంది, ఆయన జీవించి ఉండాలి.
ఓకే.
కాబట్టి జీవించి ఉన్నటువంటి దేవతాశక్తి ఆంజనేయుడు. కాబట్టి ప్రతి ఊళ్ళో దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయాన్ని పూజిస్తారు, పెడతారు, పూజిస్తారు కూడా.
మరి మరి ఒక్క ఆంజనేయ స్వామి ఇన్ని ఊర్లను ఎట్లా చూస్తాడని అనుకోవాలంటారు?
అన్ని శక్తి అన్నిట్లో ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక పది అకౌంట్లు ఉంటాయి, పది అకౌంట్లను మీరు ఆపరేట్ చేయట్లేరు, వాస్తవమే కదా.
దేంట్లో ఉండే పవర్ దానిలో ఉన్నట్ట.
మీ ఏ అకౌంట్కి మీకు డబ్బులు కావాలో మీరు ఆలోచించుకుని ఆ అకౌంట్కి ఆ డబ్బులు వేయండి అని చెప్పి ఆ అకౌంట్ చెప్తారు. కానీ ఆ విధంగానే ప్రతి శక్తి అది దేవతా శక్తి అమ్మా, ప్రతి చోట ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తికి పూర్వంలో ఒక ఇరవై మంది సంతానం ఉండేది, ఇరవై మందికి తండ్రి అతనే అవుతాడు కదా.
అవును.
అలాగే ఇది కూడా దేవతాశక్తి అన్ని చోట్ల ప్రసరిస్తుంది. ప్రతి చోట శివాలయాలు ఉన్న ప్రతి చోట శివ శైవశక్తి ఉంటుంది, అమ్మవారి శక్తి అన్ని దేవాలయాల్లో ఉంటుంది.
అలాగే ఒక అత్యద్భుతమైన ప్రశ్న అడుగుతా గురుగారు. ఇది కలియుగం, మా జనరేషన్ అంటే ఇప్పుడున్న జనరేషన్ ప్రతి ఒక్కళ్ళకి కావాల్సింది, అందరికీ కావాల్సింది డబ్బు. డబ్బును ఆకర్షించడం ఎలా? దానికోసం ఏమైనా ప్రత్యేకమైన మంత్రాలు ఉంటాయంటారా? నిజంగా చెప్పే మంత్రాల ద్వారా డబ్బు మన దగ్గరికి వస్తుందా?
వాస్తవానికి చెప్పాలి అని అంటే పూర్వకాలంలో ఓపిక, సహనం అనేటువంటిది ఉంది. ఈ రోజుల్లో చాలామందికి ఓపిక, సహనం లేదు. ఎందుకు? ఒకప్పుడు కాంతి రావాలి, ఇంట్లో లైట్ రావాలి అంటే ఆ యజమాను యజమానురాలు చక్కగా ఒక ప్రమిద తీసుకొని అందులో నూనె వేసి ఒత్తి వేసి వెలిగిస్తే అప్పుడు ఒక చోట పెడితే కాంతి వచ్చేది. మరి ఇప్పుడు ఇంట్లోకి రాగానే ఒక స్విచ్ వేయగానే లైట్ వచ్చేది, వేయగానే ఫ్యాన్ తిరిగే. ఇన్ని సౌకర్యాలు క్షణంలో అయిపోతున్నప్పుడు ప్రతిదీ కూడా క్షణంలో అయిపోవాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది.
ఎస్,
ధనము రావాలి అని అంటే ప్రధానంగా ఆ ఇంట్లో కొన్ని నియమాలు అనేటువంటివి ఉండాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే దేవతాశక్తి అంటే పాజిటివ్ ఎనర్జీనే దేవతాశక్తి అంటారు. దుష్టశక్తి అని అంటే నెగిటివ్ ఎనర్జీ.
negative energy.
మరి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండగా పాజిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది? అందుకనే ఏం చెప్పారు మన వాళ్ళు, పాజిటివ్ ఎనర్జీ అంటే మొట్టమొదలు ఇల్లు, ఇల్లు వాస్తు ప్రకారం కట్టుకోండి అని అన్నారు. దానివల్ల ఏమవుతుంది? వాస్తు ప్రకారం కట్టుకున్నప్పుడు గాలి సరైన దిశలో ఇంట్లోకి ప్రవేశిస్తుంది, సరైన దిశలో ఆ ఇల్లంతా ఉంటుంది అనేటువంటిది. అందుకనే కిచెన్ ఎక్కడ ఉండాలి, హాల్ ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, ఇలా అన్నీ కూడాను మన వాళ్ళు చెప్పబడినటువంటిది.
మరి ఇప్పుడున్న పెద్ద పెద్ద హైరేజ్ అపార్ట్మెంట్లలో వాస్తు ఉందంటారా నిజంగానే?
వాస్తు ప్రతి అపార్ట్మెంట్లో ఇప్పుడు కడుతున్నారు కదమ్మా, అన్ని చోట్ల ఆ విధంగా చూస్తున్నారు,
సో వాటికి కూడా అంటే అపార్ట్మెంట్స్కి కూడా వాస్తు అయితే ఉంటుంది.
వాస్తు ఉంటుంది. కాబట్టి అంటే విదేశాల్లో ఉండకపోవచ్చు, అందుకనే మన వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇల్లు కొనేటప్పుడు కాంప్రమైజ్ అవుతూ ఆ ఇంట్లో ఉంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం మన ఇండియన్ కల్చర్ ప్రకారం చూసుకుంటే ఆ పద్ధతిని పాటిస్తున్నారు.
ఆ వెలుగు.
ఈ విధంగా పాజిటివ్ ఎనర్జీలో ఉండేటప్పుడు ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి దుమ్ము ధూళి వెళ్ళిపోవాలి. అందుకని పొద్దున్నే సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇల్లంతా చల్లడం. ఒకప్పుడు సూర్యాస్తమయం అయిన తర్వాత ఏ పని చేసేవాళ్ళు కారు కాబట్టి ఆరు లోపలనే ఇల్లంతా ఊడ్చుకుని, ఎందుకంటే అప్పుడు లైట్లు లేవు కదా, అందుకని వెళ్తున్నప్పుడు అన్నీ ఊడ్చుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏదన్నా చిన్నపాటి గాజు పెంకులు ఏమైనా ఉన్నా చీకటి పడ్డ తర్వాత ఊడవలేకపోతే ఆ ఇంట్లో నడిచే వాళ్ళకి ఉంటాయి కదా, అందుకని ఏది కూడా ఉండకుండా సాయంత్రం పూట ఊడ్చేవాళ్ళు.
అవును.
సాయంత్రం ఆరు తర్వాత ఇక చీపురు పట్టేవాళ్ళు కారు, లక్ష్మి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో.
అవును.
పైగా ఉదయము సాయంకాలము దీపారాధన చేసేవాళ్ళు, నియమాలు పాటించేవాళ్ళు. ఏ సమయంలో ఎటువంటి నియమం పాటించాలో ఉండాలి. ఇప్పుడు నియమాలు లేవు, బ్రహ్మచర్య వ్రతం లేదు, పూజలు లేవు. ఆ పూజా విధానం కూడా ఏదో కళ్ళు మూసుకుంటున్నారు కానీ అన్నీ ఆఫీస్లో టెన్షన్లు, ప్రతి దాంట్లో టెన్షన్లు, అన్నీ కళ్ళు మూసుకుంటే దేవుడు గుర్తు రాకుండా మన కోరికలే మనకు గుర్తుకొస్తున్నాయి.
అవును.
అన్నిటికంటే ముఖ్యంగా స్వార్థము భగవంతునికి తెలియదా?
అవును.
ఇప్పుడు మన తల్లిదండ్రులు పిల్లల్ని కంటారమ్మా, ఆ పిల్లవాడికి ఎప్పుడు ఆకలి అవుతుంది, ఎప్పుడు లేస్తాడు, ఎప్పుడు వాడికి తినిపించాలి, ఎప్పుడు పాలు పట్టాలని తల్లికి తెలియదు.
హ్మ్.
పిల్లవాడు పెరుగుతున్నాడు, వాడికి ఏం కావాలని తండ్రికి తెలియదు. స్కూల్లో జాయిన్ అవుతున్నాడు, వాడికి సంబంధించిన వస్తువులు కావాలి అని చెప్పినప్పుడు ఒక మాట చెబితే తండ్రి కొనుక్కొస్తున్నాడు కదా, మారం చేస్తున్నాడు ఆ పిల్లలు.
అవును.
అలాగే భగవంతునికి తెలియదా మనకేం కావాలో?
హ్మ్.
కాబట్టి మనము నిష్పక్షపాతముగా చక్కగా ఆరాధన చేస్తే ఆ భగవంతుడే అన్నీ చూసుకుంటాడు.
ఎస్.
ఇది పద్ధతి. కాబట్టి ఇటువంటి నియమాలు కొన్ని పాటించుకుంటూ నియమమైన జీవితాన్ని పాటిస్తూ దేవతారాధన ముఖ్యంగా చాలామంది అనుకుంటుంటారు ధనాకర్షణ కావాలంటే లక్ష్మీ అమ్మవారిని కుబేరుని పూజించాలంటారు. వాస్తవానికి ఈశ్వరుని పూజించాలి.
ఆహా!
ఈశ్వరుని పూజిస్తేనే డబ్బు వస్తుంది. అది చాలామందికి తెలుసు, కానీ ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి ఒక గాథ కూడా ఉంది. లక్ష్మీ అమ్మవారు సర్వాభరణ యుక్తురాలై పార్వతి దగ్గరికి వస్తుంది. పలానా శ్రావణ మాసంలో నేను నోము నోచుకుంటున్నానక్క, వ్రతం చేసుకుంటున్నాను, రా అక్క అని చెప్తుంది. ఆమె యొక్క ఆభరణాలు అవన్నీ చూసి పరమేశ్వరుని ఆజ్ఞ తీసుకొని ఆ వ్రతానికి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ నా భర్తకి తగ్గట్టుగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈయన చూస్తేనేమో మామూలుగా ఉన్నాడు, ఏదైనా బంగారం ఇమ్మని చెప్పయ్యా అని కుబేరుని, నాయన నీ తండ్రిని ఇట్లా వ్రతానికి వెళ్తున్నాను, బంగారం ఇప్పించు, ఇవ్వము, ఏదైనా ఉంటే ఇవ్వమని అంటే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి కుబేరుడు చెప్పగానే ఆయన అన్యాపదాశంగా ఇలా కొద్దిగా ఒక ఒక చిడికెడు ఇలా విభూతి తీసి ఆయన చేతిలో వేసి దీనికి తగ్గ బంగారం అమ్మకిచ్చేరా అని అంటాడు. వెళ్ళిన తర్వాత కుబేరుడు చూసి నా వల్ల కాదంటాడు. ఇదే విషయం పార్వతికి చెప్తాడు. అమ్మ దీనికి తగ్గ బంగారం ఇమ్మన్నారు, నేను ధనానికి అధిపతినే, కానీ ఈ సృష్టి కాదు, ఈ భూప్రపంచం కాదు, ఎంత వెతికినా ఈ బంగారం, దీ విభూతికి తగినటువంటి బంగారం నాకు లేదు, నా వల్ల కాదు అని అంటాడు. అప్పుడు అర్థం చేసుకుంటే నా భర్త ఎంత గొప్పవాడో, చిలుకడు విభూతి ఎంత బంగారమే ఇక్కడ ప్రపంచంలో సృష్టిలోనే లేదు అని అంటే నా భర్త ఎంత ఐశ్వర్యవంతుడని అప్పుడు అర్థం చేసుకుంటుంది. అందుకనే స్వర్ణాకర్షణ భైరవుడి రూపంలో అవతరించి రెండు చేతుల గుండగా ధనకనక వర్ష వర్షాన్ని ఇస్తూ ఉంటే ఒక చేతి నుండి వచ్చేటువంటి ధనా ధనరాశిని లక్ష్మీదేవి ఒడిసి పట్టుకుంటుంది, ఒక చేతి నుంచి వచ్చే ధనరాశిని కుబేరుడు ఒడిసి పట్టుకుంటాడు. ఈ లక్ష్మీ కుబేరులని ధనాధిపతిగా ధన స్థానానికి అధినేత్రిగా చేసిన వాడే పరమేశ్వరుడు. కాబట్టి అట్టి పరమేశ్వరుడు తలుచుకుంటే సాధించరానిది అంటూ ఉండదు. ధనము పూర్తిగా ఈశ్వరుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. అందుకనే మనం ఈశ్వరుడికి ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే, ఏది నీవు కావాలని కోరుకొని ఆ వస్తువుతో నీవు అర్చిస్తే దానికి వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తాడు. డబ్బుతో అర్చించలేము కాబట్టి శ్రీఫలము అని అంటే మారేడు వృక్షము కాబట్టి ఆ మారేడు దళముతో ఈశ్వరుని అర్చన చేస్తే డబ్బుతో అర్చన చేసినంత ఫలితం కాబట్టి దాని మారేడు దళాలతో అర్చన చేసినటువంటి వాళ్ళకి ధనప్రాప్తి అమోఘంగా కలుగుతుంది. అందుకే కోటి బిల్వార్చన ఇలాంటివి చేసే కనుక కారణం ఎంత, అటువంటి చేసిన వాళ్ళు అనతి కాలంలోనే వాళ్ళు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఉద్యోగాల్లో పైకి ఎదుగుతున్నారు. కారణం ఇదే, ఈశ్వరాను అర్చన, ఈశ్వరానుగ్రహం కలిగితే చాలు ధనం అనేది సంప్రాప్తమవుతుంది.